గత 5 రోజులుగా అమృతానగర్లో ప్రచార కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈ రోజు 5వ రోజు సంపూర్ణంగా అమృతనగర్ ప్రచార కార్యక్రమం ముగిసింది. అద్భుతమైన ప్రజాస్పందన ఉంది. మా కార్యకర్తలు, నాయకులు బ్రహ్మాండమైన ఉత్సాహంతో పాల్గొన్నారు. ఈ ప్రచార కార్యక్రమాన్ని జయప్రదం చేసినటువంటి మా కార్యకర్తలకు, నాయకులకు, అదేవిధంగా ప్రజలకు అందరికీ కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తున్నాను. అపూర్వమైన స్పందన కనపడతా ఉంది. ఎక్కడికి పోయినా కానీ జగన్ సంక్షేమ పథకాలు ప్రతి ఇంటింటికి చేరినట్టు నాకు అక్కడికి వెళ్ళినప్పుడు ప్రతి గృహిణి, ప్రతి అన్న, సోదరి, అన్న మాకు చాలా మేలు జరిగింది, జగనన్న పాలనలో ప్రతి సంక్షేమ కార్యక్రమం మాకు జరిగింది, ఆయన వల్లనే మేము ఈరోజు మా జీవన ప్రమాణాలు మెరుగైనాయి, బాగా ఉండగలుగుతున్నాము అంటే ఇంత కష్టకాలంలో ఆయన ఇచ్చిన పథకాలు మాకు మా జీవనానికి ఎంతో తోడ్పాటు కలిగించినాయి. కాబట్టి ఖచ్చితంగా మేము ఈ ఎన్నికల్లో జగనన్నకు ఓటు వేయబోతున్నాము. తిరిగి జగనన్నను ముఖ్యమంత్రిగా చూసుకోవాలనేది మా యొక్క ప్రగాఢమైనటువంటి కోరికగా మేము భావిస్తున్నామని చెప్పేసి ప్రతి ఇంటింటికి, గడప గడపకు అద్భుతంగా గృహిణులు, అన్నగారు ప్రతి ఒక్కరూ వాళ్ళ యొక్క అపూర్వమైన స్పందనను తెలియజేసినారు. ఆ స్పందనను చూసిన తర్వాత ఎంతో సంతోషం కలిగింది, గర్వం కలిగింది, నమ్మకం కలిగింది. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి తిరిగి ముఖ్యమంత్రి కాబోతున్నాడు. అదేవిధంగా ప్రొద్దుటూరు నియోజకవర్గంలో rachamallu siva prasad reddy తిరిగి ఎమ్మెల్యేగా కాబోతున్నాడు అనే దాంట్లో ఎటువంటి సందేహము లేదు. రాగిన 50 సందేహం కూడా లేకుండా అద్భుతమైనటువంటి ప్రజాస్పందన ఇది. ప్రతి కార్యకర్తకు, ప్రతి నాయకులకి, ప్రతి ప్రజలకు అందరికీ నా కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటున్నాను.
మీడియా మిత్రులకు నమస్కారం. అదే మాదిరి కొత్తపల్లె గ్రామ పంచాయతీలోని అమృతానగర్లో ఉండే 50 మంది కార్యకర్తలకు, నాయకులకు అందరికి కూడా వరుసగా 5 రోజులు అమృతానగర్ను ప్రతి ఇంటింటికి తిరిగి ప్రతి ఇంటిని కూడా జల్లెడబట్టి ప్రతి ఒక్క ఓటర్ను కూడా ఓటు అభ్యర్థించినాం. ఎక్కడ చూసినా కూడా జగనన్న తిరిగి మళ్ళీ ముఖ్యమంత్రి కావాలి, రాచమల్లు ఈ అమృతానగర్ను ఎంతో అభివృద్ధి చేసినాడు. ఒకరిద్దరు ఎవరైనా స్వార్థపరులు వాళ్ళ స్వార్థంతో, వాళ్ళ డబ్బు ధనదాహంతో పార్టీలు మారినంత మాత్రాన ఇక్కడ ఉండే స్థానికంగా ఉండే ప్రజలు కానీ, నాయకులు కానీ, కార్యకర్తలు కానీ ఏ ఒక్కరం కూడా ఎవరో స్వార్థపరులు పార్టీ మారినంత మాత్రాన మేము ఎక్కడ మారలే, మేమంతా కూడా జగనన్నకు సిద్ధం, రాచమల్లుకు సిద్ధం అంటూ అని చెప్పి అమృతానగర్ అంతా కూడా ఏకపక్షంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కంకణం కట్టేదానికి సిద్ధంగా ఉండారు. ఇక్కడ ప్రజలందరూ స్పందన చూస్తే ఓటు రేపు నెల 13 కాకుండా రేపో మన్నాడో ఓట్లు వచ్చినా కూడా తొందరగా మేము ఫ్యాన్ గుర్తుకు ఓటేసి జగనన్న రుణం తీర్చుకోవడానికి లేట్ అవుతుంది అని చెప్పేటువంటి ఫీలింగ్ వాళ్ళలో కనపడతా ఉంది. ఇంత పెద్ద ఎత్తున ఈ అమృతానగర్ ప్రచారాన్ని వరుసగా 5 రోజులు సక్సెస్ చేసినటువంటి వార్డు మెంబర్లకు, ఎంపీటీసీలకు, స్థానికంగా ఉండే లీడర్లందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉండాం.